నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి.
నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసురాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసురాలకించు. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసురాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసురాలకించు. నీ వాక్యము చదివి నీ స్వరము వినుట నేను సరి చేసుకొందు. నీ మార్గములలో నడచునట్లుగా నేర్పించు ఎల్లప్పుడూ. నీ వాక్యము చదివి నీ స్వరము వినుట నేను సరి చేసుకొందు. నీ మార్గములలో నడచునట్లుగా నేర్పించుము ఎల్లప్పుడూ. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసురాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసురాలకించు.
భయభీతులలో తుఫానులలో నీ స్వరము వినిపించుము. అభయము నిమ్ము ఓ గొప్ప దేవా, ధైర్యపరచుము నన్ను. భయభీతులలో తుఫానులలో నీ స్వరము వినిపించుము. అభయము నిమ్ము ఓ గొప్ప దేవా, ధైర్యపరచుము నన్ను. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసురాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసురాలకించు. నాతో మాట్లాడు స్పష్టముగా ప్రభువా, నీ స్వరము నా కొరకే. నీతో మనుషులతో సరిచేసుకొందు నీ దివ్య వాక్యము ద్వారా. నాతో మాట్లాడు స్పష్టముగా ప్రభువా, నీ స్వరము నా కొరకే. నీతో మనుషులతో సరిచేసుకొందు నీ దివ్య వాక్యము ద్వారా. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసురాలకించు. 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 హల్లెలూయా.
ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. చాలా ఆసక్తికరంగా, ఆనందకరంగా, ఆహ్లాదకరంగా, ఆధ్యాత్మికంగా కొనసాగుతున్న ఈ అనుదిన ధ్యానమాలిక ప్రభుతో ప్రారంభం నిజంగా మనందరికీ దీవెనకరం. ఒక్కొక్క వర్తమానమును ప్రతిదినము ధ్యానం చేస్తున్నప్పుడు నిజంగా నేను ప్రేరణ పొందుతున్నాను, స్ఫూర్తి పొందుతున్నాను, అదే రీతిగా ప్రోత్సహించబడుతున్నాను, అదే రీతిగా ఆనందిస్తున్నాను ఆయన వాక్యంలో. ఈ ప్రయత్నాన్ని మరి గతంలో ఎప్పుడో ప్రారంభించి ఉంటే బాగుండేది అన్న భావన కూడా ఉంది. ఆలస్యమైనందుకు చింతిస్తున్నాను. ఎందుకంటే వయసు పైబడిన నేపథ్యంలో శక్తి హీనత ఉన్న ఈ సమయంలో ఈ కార్యభారం కొంత శ్రమతో కూడింది, శ్రద్ధతో కూడింది, ఆసక్తితో కూడింది, అవసరతతో కూడా కూడింది. మీరు ఇస్తున్న ప్రోత్సాహానికి ప్రభునామన మీకు శుభం తెలియజేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దైవ తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశములు బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తున్నా. మీ లేఖనాలు ఎంతగానో స్ఫూర్తినిస్తున్నాయి ప్రభా, ఎంతగానో ప్రేరణ కలిగింపచేస్తున్నాయి. మేము ఎంతగా వెనకబడి ఉన్నామో ఆ విషయాన్ని మాకు తెలియచేయబడుతున్నాయి. ఎంతగా ప్రభా నీకు దూరమయ్యామో కొన్ని కొన్నిసార్లు బాధ, భయం కూడా వేస్తుంది. ఈ హెచ్చరికలు మాకు ఎప్పుడో చేయబడి ఉంటే ఎప్పుడో మేము మమ్మల్ని మేము సరిచేసుకుని ఉండేవాళ్ళమేమో ప్రభా. అయినప్పటికీ ఇప్పటికైనా మా కళ్ళు తెరిపించినందుకు, మా జీవితాలు ఈ చివరి క్షణాల్లోనైనా మార్చుకోవటానికి, మలుచుకోవటానికి మీరు అనుగ్రహిస్తున్న సూచనలు బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తూ, మీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా మీరే మాకు ఉపదేశించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం దినవృత్తాంతుల మొదటి గ్రంథము 28వ అధ్యాయము 10వ వచనం. పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకున్న సంగతి మనసునకు తెచ్చుకుని ధైర్యం వహించి పని జరిగించుము. యెహోవా పరిశుద్ధ స్థలముగా ఉండుటకు, యెహోవాకు పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరము నిర్మించుటకు నిన్ను కోరుకున్న సంగతి.
నేను కోరుకున్నాను, ఆయన నిన్ను కోరుకున్నాడు. చూడండి, కోరుకున్నట ఈ మాటలు. సౌలును తృణీకరించినప్పుడు, అనగా సౌలు యొక్క అతిక్రమాన్ని బట్టి, లేకపోతే ఆజ్ఞ అతిక్రమాన్ని బట్టి సౌలు స్థానంలో దావీదును ఎన్నుకున్నప్పుడు నేను కోరుకున్నవాడు ఇతడే. అనగా ఇశ్రాయేలు మీద రాజుగా ఉండుటకు దేవుడు కోరుకున్నవాడు దావీదు. ఆ దావీదు దేవునికి మందిరము కట్టించాలనుకుంటే ఆ దావీదు కాదు, నీ కుమారుడు అంటూ కుమారుని కోరుకున్నాడు. How beautiful it is to be selected for, to be chosen by God. దేవుని చేత కోరుకొనబడ్డామండి, దేవుని చేత ఎన్నిక చేయబడ్డాం. What amazing! నిజంగా ఆనందం కలుగుతుంది, హృదయం ఉప్పొంగిపోతుంది. దేవుని చేత ఎన్నిక చేయబడ్డాం, దేవుని చేత కోరుకునబడ్డామంటే. సో నెల్లూరు పట్టణానికి రావడం నేను కోరుకున్నది కాదు, మీకు అందరికీ తెలిసిన విషయం ఇది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ జరిగించిన కార్యక్రమాలు అన్నీ కూడా ఈ 25 సంవత్సరాల కాలంలో, ఒక 17 సంవత్సరాలు ఒక ఆలయంలో అక్కడ జరిగిన ప్రతి ఏర్పాటు, ప్రతి అభివృద్ధి కార్యక్రమం కానీ ఏదైనా కానీ దేవుడు కోరుకున్నది, దేవుడు నిర్ణయించింది. ఆ పని ముగించిన తర్వాత, అక్కడ పని అయిపోయిన తర్వాత దేవుడు బయటికి తీసుకొచ్చాడు, ఇంకొక పని పెట్టాడు. ఈ పని కూడా నేను దేవుని కృపను బట్టి. సో దేవుడు కోరుకున్నాడు, that's it. నేను కోరుకున్నది కాదు. నేను కోరి చాలాసార్లు నా సాక్ష్యం చెప్పాను. So Nellore was not my choice. So దేవుడు కోరుకున్నాడు కాబట్టి దేవుడు తన కార్యాన్ని, చక్కని మాటలండి, చక్కని మాటలు. సొలొమోనుతో దావీదు చెప్తున్న మాట 10వ వచనంలో, పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకున్న సంగతి, నిన్ను కోరుకున్న సంగతి మనస్సునకు తెచ్చుకుని ధైర్యం వహించి పనికి పూనుకొనుము. అనగా నువ్వు ఏ కార్యక్రమాన్ని అయితే దేవుని కొరకు పూనుకున్నావో అది నీ కార్యక్రమం కాదు, నిన్ను కోరుకున్నాడు ఆయన, నిన్ను కోరుకున్నాడు ఆయన. చక్కగా విశ్లేషించాల్సి వస్తే ఒక భవనం నిర్మించడానికి ఆ భవన యజమాని లేకపోతే ఆ స్థల యజమాని వివిధ కాంట్రాక్టర్స్ని ఎన్నుకుంటాడు, ఆర్కిటెక్ట్స్ని కానీ. సో వారు కొంతమంది పనివారిని కోరుకుంటారు. నిర్మాణము అనేది ఆ యజమానిది. ఆ నిర్మాణానికి కావాల్సిన యావత్తు ఆర్థిక స్థితిగతులు యజమాని ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. కానీ నిర్మాణం ఎవరు జరిగించాలన్న దాని విషయంలో అనేక మంది ఆర్కిటెక్ట్స్ ఉండొచ్చు, అనేక మంది కాంట్రాక్టర్స్ ఉండొచ్చు, అనేక మంది బిల్డర్స్ ఉండొచ్చు. కానీ ఆ యజమాని ఎవరు కోరుకుంటారో వారే నిర్మిస్తారు కదా. యజమాని చేత ఎవరు కోరుకొనబడతారో వారే నిర్మిస్తారు.
కాబట్టి మన ఆలయాన్ని ఎవరు నిర్మించారంటే మనము ఎవరిని కోరుకున్నామో వారి చేత నిర్మించబడింది. సో ఇక్కడ దావీదు స్పష్టపరుస్తూ ఈ మందిరము నిర్మించడానికి దేవుడు నిన్ను కోరుకున్నాడు. You are just an architect or you are just an ఒక మేస్త్రి అంతే, ఒక మేస్త్రి అంతే, ఒక కాంట్రాక్టర్ అంతే. కాబట్టి ఆయన కోరుకొని నీకు ఈ బాధ్యత అప్పగించాడు. ఆ బాధ్యత నిర్వహణకు అవసరమైనవన్నీ కూడా ఆయనే సమకూరుస్తాడు. కాబట్టి నీవు పనికి పూనుకో. మనం పని అప్పగించినప్పుడు ఆ నిర్మాణ పనివారు ఒకరోజు రాకపోతే మనం ఎంత బాధపడతాం కదండి, కోపం వచ్చేస్తుంది. ఒకసారి రాకపోయినా లేకపోతే ఆలస్యమైనా పని అనుకున్న సమయానికి అది జరగకపోయినా చాలాసార్లు మనకు బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది. You need to execute the responsibility given unto you. You need to execute the responsibility given unto you. That's what David was speaking to his son Solomon. You need to execute. ఆ మాట చెప్తూ నిన్ను కోరుకున్న సంగతి మనసులో తెచ్చుకుని ధైర్యం వహించి పనికి పూనుకో, పనికి పూనుకో. సో ధైర్యం వహించి పనికి పూనుకో అని చెబుతూ మరి ఏ రీతికైతే యజమాని ఆ కాంట్రాక్టర్కి కావలసినవన్నీ సమకూరుస్తాడో ఆ రీతిగా దేవుని పక్షమున ఆ ఆలయ నిర్మాణం కొరకు తాను సమీకరించిన వస్తు సామగ్రిని ఒక్కొక్కటిగా సొలొమోనుకు అప్పగించడం అనేది మనకు ఆ కింది భాగంలో కనబడుతుంది. ఒకసారి 11, 12 వచనాలు చూద్దాం. అప్పుడు దావీదు మంటపమునకు, మందిర కట్టడమునకు, బొక్కసపు శాలలకు అనగా ట్రెజరీకి శాలలకు, మేడ గదులను, లోపల గదులను, కరుణాపీఠ గదికి, యెహోవా మందిరపు ఆవరణములను, వాటి చుట్టూ ఉన్న గదులకు, దేవుని మందిరపు బొక్కసములకు, ప్రతిష్ఠిత వస్తువుల బొక్కసములకు తాను ఏర్పాటు చేసి సిద్ధపరిచిన మచ్చులను తన కుమారుడైన సొలొమోనుకు అప్పగించెను. సో ఆ దేవుడు నిన్ను కోరుకున్నాడు, నీవు పనికి పూనుకోవాలి, కాబట్టి ఇదిగో నేను ఇవన్నీ కూడా సేకరించాను అంటూ కుమారునికి అప్పగిస్తున్నాడు. సో ఆ కాంట్రాక్టర్కి ఏ రీతిగా అయితే వస్తు సామగ్రిని అప్పగిస్తామో ఆ రీతిగా వస్తు సామగ్రిని అప్పగించెను అని వ్రాయబడింది. సొలొమోనుకు అప్పగించెను. మరి 13 మరియు యాజకులు లేవీలు సేవ చేయాల్సిన వంతుల పట్టీయును, అనగా యాజకులు లేవీలు ఎవరు ఎవరి క్రమము తర్వాత ఎవరు చేయాలన్న దాన్ని గతంలో నేను చూపించాను కదండి. గతంలో ఆ లిస్ట్ కూడా అనగా వారి మధ్య పోటీలు కానీ పోరాటాలు కానీ కలగకుండా, క్లాషెస్ కలగకుండా ఎవరి తర్వాత ఎవరు రాయాలి. What a beautiful description. ఎంత సిద్ధపాటు అండి దావీదు విషయంలో.
I think సొలొమోనుకి వేరే పని ఏం లేదండి, మొత్తం దావీదే, మొత్తం దావీదే చేసి సొలొమోను చేతిలో పెట్టాడు. ఓన్లీ దగ్గరుండి నిర్మించడం అని చెప్పడం తప్ప. కోర్స్ కొంత సౌందర్యం కొరకు కొన్ని వస్తు సామగ్రి సొలొమోను సంపాదించాడు, that's a different issue. But maximum efforts దావీదు చేసి అప్పగించిన, దావీదునకు అప్పగించిన మాట ఇక్కడ రాయబడింది చూడండి. యెహోవా మందిర సేవోపకరణలు బట్టి దావీదు అతనికి అప్పగించిన రాయబడింది. అలాగా ఇవన్నీ అప్పగించిన చెప్తూ 18వ వచనంలో ధూప పీఠమునకు కావలసిన పుటము వేయబడిన బంగారమును ఎత్తు ప్రకారముగాను రెక్కలు విప్పుకొని యెహోవా నిబంధన మందసమును కప్పు కెరూబుల వాహనం యొక్క మచ్చునకు కావలసిన బంగారమును అతనికి అప్పగించను. అన్నీ is handing over the responsibility, all the treasures అతను సంపాదించిన అప్పగించి అక్కడ రాయబడ్డ మాట చూడండి 18, 19వ వచనం. ఇవన్నీ అప్పగించి యెహోవా హస్తము నా మీదికి వచ్చి ఈ మచ్చుల పని అంతయు వ్రాతపూర్వకముగా నాకు నేర్పెను అని సొలొమోనుతో చెప్పెను. ఇవన్నీ నేను ఎలా చేశానంటే నా బుర్ర కాదు, I'm not the architect. ఇవన్నీ యెహోవా తాను నాకు నేర్పించి ఆయన ఇచ్చిన దైవిక సంబంధమైన జ్ఞానం చొప్పున, ఎందుకంటే అది ఆయన మందిరము, ఆయన నివాసము, ఆయనకి ఎలా ఉండాలని ఆయన కోరుకున్నాడో ఆ రీతిగా అవన్నీ కూడా నేను నేర్పాను కనుక అని సొలొమోనుతో చెప్తూ 20 వచనంలో, మరియు దావీదు తన కుమారుడు సొలొమోనుతో చెప్పింది ఏమనగా, నీవు బలము పొంది ధైర్యము తెచ్చుకుని ఈ పని పూనుకొనుము, భయపడకుండుము, వెరవకుండుము, నా దేవుడైన యెహోవా నీతో కూడా ఉండును. అవన్నీ అప్పగించిన తర్వాత he's not just washing his hands, ఇంకా నా పని అయిపోయిందా నీ ఇష్టం అని అనడం లేదు. అన్నీ అప్పగించి ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నీవు బలము పొంది, స్ట్రెంగ్తన్ your self, ధైర్యము తెచ్చుకుని, receive the courage, strengthen yourself and receive the courage అనే మాట చెప్తూ ధైర్యము తెచ్చుకుని ఈ పని పూనుకొనుము, భయపడొద్దు, వెరవద్దు. ఇది సాధ్యమా, ఇది సాధ్యమా? ఎక్లేషియా ఆలయ నిర్మాణం అప్పుడు ఇది సాధ్యం అనే భావన ఏనాడు నాలో కానీ మీలో కానీ రాలేదు. నో వన్, నో వన్, చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు ఎవరు కూడా ఇది సాధ్యమా అనే మాట మధ్యలో వచ్చి ఇంకా చాలులేండి ఇది కాదు అనే మాట ఏనాడు మాట్లాడింది. అంతటి the faith expression in the community of Ecclesia. I'm so privileged and I'm proud of my congregation. So రాయబడ్డ మాట, భయపడకుండుము, వెరవకుండుము, నా దేవుడైన యెహోవా నీతో కూడా ఉండును. యెహోవా మందిరపు సేవను గూర్చిన పని అంతయు నీవు ముగించు వరకు ఆయన నిన్ను ఎంత మాత్రము విడవక ఉండును. ఆయన నీతో ఉంటాడు, ఆ కార్యక్రమాన్ని ముగించు వరకు ఆయన నీతో కూడా ఉంటాడు, నిన్ను విడిచిపెట్టడు.
ఎందుకంటే you are executing the work of God. దేవుని పనిని నీవు నిర్వర్తిస్తున్నావు. నిన్ను నిర్వర్తింపచేసే లేకపోతే ఆ బాధ్యత నీకు అప్పగించిన నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడు, విడిచిపెట్టడు, విడిచిపెట్టడు. ఆయన ఆలోచనలో ఏదైనా ఒక కార్యభారాన్ని మనకు అప్పగించినప్పుడు he will not just అనగా విడిచి అప్పగించి వదిలిపెట్టడు. ఆయన అప్పగించి వదిలిపెట్టడు. He will see that it will completed according to his mind and will and design. ఆయన చొప్పున, ఆయన ఆలోచన చొప్పున అది నెరవేర్చబడేంత వరకు కూడా ఆయన విడిచిపెట్టడు. That's what David says. విడవకుండుము, నా దేవుడైన యెహోవా నీతో కూడా ఉండును. యెహోవా మందిరపు సేవను గూర్చిన పని అంతయు నీవు ముగించు వరకు ఆయన నిన్ను ఎంత మాత్రము విడవక ఉండును. దేవుని మందిర సేవ ఎంతటికిని యాజకులను లేవీలను వంతుల ప్రకారము ఏర్పాటైరి. నీ ఆజ్ఞకు బద్ధులై ఉండి ఈ పని అంతటిని నెరవేర్చుటకై ఆయా పనుల యందు ప్రవీణులైన వారును మనఃపూర్వకంగా పనిచేయ వారును అధిపతులు జనులందరూ నీకు సహాయకులుగా ఉంటారు. So distribution of the labour. నీ ఆజ్ఞకు లోబడి, లేకపోతే నీ మాటకు లోబడి, నీ ఆజ్ఞకు బద్దులై యాజకులు కానీ, లేవీలు కానీ, పనివారు కానీ, వివిధ రీతులుగా పనిచేసే పనివారు కానీ, అధిపతులు కానీ, జనులు కానీ, వారందరూ కూడా నీకు బద్దులై ఉంటారు. సో అన్నీ కూడా సిద్ధం చేసి అప్పగించే అనుభవాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, అధిపతులు జనులందరూ నీకు సహాయకులగుదురు, సహాయకులగుదురు. సో ఎప్పుడన్నా మనం ఊహించామా చెప్పండి? ఇటువంటి సహాయాలు మనకు దొరుకుతాయి, లభిస్తాయని ఎప్పుడన్నా మనం ఊహించామా? దేవుని పని, దేవుని కొరకు, దేవుడు నిర్ణయించిన వారు, దేవుడు కోరుకున్న వారు జరిగిస్తున్నప్పుడు దేవుడు సహాయం చేయకుండా ఊరకుండగలడా, నిమ్మకుండగలడా? ఒకసారి ఆలోచించండి. When we are doing something for God, He is there to support us in all aspects of our life. దేవుడు సహాయం చేయును గాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దేవ తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి మరి దావీదు ద్వారా సొలొమోనుకు చెప్పిన మాటలు అదే రీతిగా మాకు మా వ్యక్తిగత జీవితాల్లో, మా పరిచర్య అనుభవాల్లో మాకుతో మీరు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటూ, ఏ రీతిగా నీవు సంకల్పించిన కార్యభారాన్ని నీవు కోరుకున్న ద్వారా ఏ రీతిగా జరిగిస్తావో ఆ విషయాన్ని మాకు ఎరుకపరిచిన దేవా మీకు స్తుతులు చెల్లిస్తూ, ఆ రీతిగా మమ్మల్ని కూడా వాడుకున్నందుకు మరొకసారి మీకు స్తుతులు చెల్లిస్తూ, సమస్త ఘనత మహిమా ప్రభావాన్ని మీకే ఆరోపిస్తూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.